జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాఘవరెడ్డి గారి నాయకత్వం, సింగాపురం ఇంద్రక్క నాయకత్వం, సీఎం శ్రీహరి గారి నాయకత్వం, సీఎం కావ్యక్క నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యూత్ ఎలక్షన్లలో వేలేరు మండలం నుండి నిల్చొని గెలిచినటువంటి రణధీర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా అందరికీ అనుకూలంగా చేస్తా అని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఏఐసిసి పెద్దలకు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరియు మా ఇన్ఛార్జ్ సింగపురం ఇందిరా గారికి, ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా జంగా రావారెడ్డి గారికి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్!
పార్టీ గెలుపు, మా కాంగ్రెస్ పార్టీ గెలుపు రేపు మాకు సర్పంచ్ ఎలక్షన్లలో మాకు నాంది పలకడం కోసం మేము మళ్ళా సర్పంచ్ ఎలక్షన్లలో మా పార్టీ గెలుస్తుందని చెప్పి మేము జెండా చెప్పగలుగుతున్నాం అని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మా పెద్ద
జై కాంగ్రెస్!
యూత్ అధ్యక్షులుగా జంగుల రణధీర్ రెడ్డి గారి గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్క ఓటర్ అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గెలిచిన అభ్యర్థికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ యూత్ను ప్రలోభ పెట్టుకు యూత్ను ముందు వరుసలో నిల్చోబెట్టుకుంటా ఈ రోజు కాంగ్రెస్ చేపట్టిన సంక్షేమ ఫలాలు మరియు ప్రతి ఒక్కరికి చేరే విధంగా యూత్ను వెన్నుదట్టి ముందంజలో నిల్ నిల్చోబెట్టుకుంటూ ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగే విధంగా ఈ ఎన్నిక కాంగ్రెస్ పార్టీ అంటే ఈ రకంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, నమ్మిన కార్యకర్తకు పదవి రూపకంగా ఈ రకంగా ఆశిస్తానని ఓటేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సీఎం శ్రీహరి గారి నాయకత్వం, రాఘవరెడ్డి గారి నాయకత్వం, సింగాపురం ఇందిరక్క నాయకత్వం, కావ్యక్క నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈరోజు వేలేరు మండల యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో అధ్యక్షునిగా గెలుపొందినటువంటి గంగుల రణధీర్ రెడ్డి గారికి మా యొక్క వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ ఎలక్షన్లకు ఈరోజు ఉత్కంఠంగా తెరపడింది. ఈ యొక్క ఎలక్షన్లలో మాకు ప్రత్యక్షంగా పరోక్షంగా వివిధ పార్టీల నాయకులు కూడా మాకు ఈ యొక్క గెలుపుకు, రణధీర్ రెడ్డి గెలుపుకు సహకరించినటువంటి ప్రతి ఒక్క ఓటరు మహాశయునికి మా యొక్క అంబేద్కర్ సాక్షిగా వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా రేపు కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ గడప గడపకు అందజేసే బాధ్యత ఈరోజు రణధీర్ రెడ్డి గారి మీద కూడా ఉన్నది. రేపు రావాల్సినటువంటి పథకాలే కానీ, రేపు రావాల్సినటువంటి సంక్షేమ ఫలాలే కానీ ప్రతి ఒక్కటి మేమందరం ఊకుమ్మడిగా వారందరికీ ప్రజలకు అందజేస్తూ, రణధీర్ రెడ్డి గారు గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ మా యొక్క జుర్రు సంపత్ గారి ఆధ్వర్యంలో, జుర్రు సంపత్ గారి నేతృత్వంలో, అదేవిధంగా మండల ఎస్ఎస్ఎల్ జోడుముంతల సంపత్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కాంటెస్టెడ్ ఎంపీటీసీ ప్రజా యూత్ సభ్యులందరూ ఒక్కరిని మాట కూడా తీ పేరు తీస్తలేమని చెప్పి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మేమందరము కార్యకర్తలమై కంకణ బద్దులమై కరడుగట్టే కాంగ్రెస్ పార్టీ నాయకుల వలె పనిచేసి ఈ రోజు రణధీర్ రెడ్డి గారిని గెలిపించుకున్నామంటే ఇది ప్రారంభం మాత్రమే, ముందు ముందు ఉన్నది. ఇంకా దాన్ని కూడా ఇదే విజయ విజయ కేతనం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పిలవగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, ఈ యొక్క ర్యాలీకి సహకరించినటువంటి మా యొక్క దళిత ముద్దు బిడ్డలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
యువతి యువకులు నన్ను అధిక మెజార్టీలో గెలిపించినందుకు అధిక మెజార్టీ
అరే మాట్లాడతాను కదా, ఆగరా, లొల్లి పెట్టుకుంటా.
ఒక్కరికి వేలేరు
మన మాట్లాడలే.
వేలేరు మండల యువతి యువకులు అలాగే మా మండల నాయకులు కార్యకర్తలు అందరూ నా విజయంలో పాత్రులై అలాగే మా కష్టకాలంలో పార్టీని అండగా ఉంచి నన్ను ముందుంచి నడిపించిన సద్దాం హుస్సేన్ అన్నగారికి, ఉప సర్పంచ్ గారికి, అలాగే సంపదన్న గారికి, అదే మా గ్రామశాఖ మాజీ సంపద మామ గారికి, అలాగే సలీం మాలిక్ ధన్యవాదాలు. నా ఎంట ఉండి నన్ను ఇంత దూరం తీసుకొచ్చినందుకు నా విజయంలో బాధ్యత అయినందుకు వీళ్ళందరికీ నమస్కారం.
ధన్యవాదాలు నేర్చుకుంటాను.
అలాగే ఎల్ల ఎల్లవేళలా వీళ్ళకి అండ అండ కాంగ్రెస్ పార్టీకి అండదండలతో ప్రజలకు అందరికీ ఎల్లవేళలా సహకరిస్తానని, కాంగ్రెస్ ప్రభుత్వ ప సంక్షేమ పథకాలందరికీ చేరవేళలా చేరుస్తానని నా యొక్క వేలేరు మండల ప్రజలందరికీ ధన్యవాదాలు.
ముందుగా ఇటు సమావేశానికి వచ్చేసిన పత్రికా మిత్రులకు
సప్పుడు
ఆగు బాబాయ్.
ముందుగా ఈ సమావేశానికి వచ్చేసిన పత్రికా మిత్రులకు ధన్యవాదాలు. అలాగే మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, మా యువకులకు, వేలేరు మండల కాంగ్రెస్ యువ యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకనంటే ఇట్టి సమావేశం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు జరిగినాయి, జరిగి మూడు నెలలు జరుగుతుంది. కాబట్టి ఇలా యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు రిజల్ట్ రావడం జరిగింది. ఆ రిజల్ట్లో వేలేరు మండలం నుండి గంగుల రణధీర్ రెడ్డి గారు నా మిత్రుడు భారీ మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. అందుకు నిదర్శనం మా కార్యకర్తలు, మా యొక్క మిత్రులు కరడుగట్టిన కాంగ్రెస్లో యొక్క కృషి వల్లనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఉపాధ్యక్షుడిగా అక్కల ప్రశాంత్ గారు కూడా ఎన్నుకో ఎన్నుకబడడం జరిగింది. వారికి కూడా మా వందనాలు. దీన్ని బట్టి అందరూ గుర్తుంచుకోవాల్సింది ఒక్కడే, ఎవరైతే పాత కాంగ్రెస్ నాయకులైనా కొత్త కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా మేము స్వాగతించినాం, వాళ్ళకు ముందుండి తోడుండి అన్ని సహకారాలు అందిస్తున్నాం. కానీ ఎవరినైతే తొక్కాలని అనుకుంటారో వారికి ఇది ఒక నాంది అని చెప్పి ఈ సందర్భంగా నేను మునిగి చేస్తున్నా. దీనికంటే భారీ మెజార్టీ ఇక్కడ వేలేరు మండలంలో పాత పద్నాలుగు గ్రామాలలో కాంగ్రెస్ జెండా సర్పంచ్లు ఎగరవేస్తాం, పాత కాంగ్రెస్లకే సముచిత స్థానం జరుగుతుందని నేను చెప్పడం జరుగుతుంది. సోషల్ మీడియా అధ్యక్షుడిగా వేలేరు మండలంలో దీన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాం. కడియం గారి కూడా మేము చెప్పడం జరిగింది. అలాగే తమ్మి తప్పకుండా అదే జరుగుతుంది అని చెప్పి మేము ముందుగా మా ఇన్ఛార్జ్ యొక్క మాకు సింగపురం ఇందిరక్క గారు, జంగా రాఘవరెడ్డి గారు, అలాగే కడియం శ్రీహరి గారు, కడియం కావ్యక్క గారు దీవెన ఉన్నంత వరకు మమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. కాబట్టి మీరు అందరూ గుర్తుంచుకోండి, మేము ప్రజలకు ఖచ్చితంగా మా ప్రభుత్వాలు అందించే పథకాలు ఖచ్చితంగా ప్రజలకు చేరవేస్తాం. దానికే మేము ముందున్నాం. గత పదేళ్ళు మేము అధికారం లేకున్నా మీరు చేసే అరాచకాలను మేము ఎంబడి ఎండగట్టాం. మేము ఇలా చేసే అభివృద్ధులు ఖచ్చితంగా మీ గడప గడపకు తీసుకొచ్చే బాధ్యత మాది, మా యువకుడు రణధీర్ రెడ్డి గారిది ఉంటుంది. అలాగే మా సోదరుడు మాజీ ఉప సర్పంచ్ సద్దా హుసేన్ గారు వారి పదవి గారితో అయిపోతుంది. మాజీ అధ్యక్షుడు మండల యూత్ పదిహేను సంవత్సరాలు ఆయన భుజ స్తంభాలపై వేసుకొని మండలంలో కాంగ్రెస్ పార్టీని కాపాడిండు. ఎన్నో కేసులు, రౌడీ షీటర్లు ఒడుగులు వదలకుండా ఎదుర్కొన్నాడు. కాబట్టి తప్పకుండా ఆయన నేతృత్వంలో మా రణధీర్ రెడ్డి గారు కూడా ఇదే తప్పకుండా ప్రజలకు మంచి చేకూరుస్తారని ఈ శుభంగా చెప్తూ మేము రణధీర్ రెడ్డి గారికి ప్రజలకు శుభాకాంక్షలు చెప్తూ ప్రజలందరికీ ధన్యవాదాలు అని చెప్తూ ఈ సందర్భంగా
ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, పెద్దలకు నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వేలేరు మండ మండలంలో గెలిచినటువంటి మా గంగుల రణధీర్ అన్న గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను స్టేషన్ ఘన్పూర్ ఉపాధ్యక్షునిగా నన్ను గెలిపించిన యువతి యువకులందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ ఈ సభ ముఖంగా నేను ప్రతి ఒక్కరికి అన్ని వేళలా అందుబాటులో ఉంటూ ఏ ఒక్క యువనికి ఆపద వచ్చినా మేము వెంబడి ఉంటాం, పాత కాంగ్రెస్ నాయకులు అందరం తోడుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రెడ్డి గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! రంగారావు గారి నాయకత్వం!